వచ్చే ఎన్నికల్లో ఆ మాజీ మంత్రి పోటీ చేస్తారా? పోటీ చేస్తే ఎక్కడ నుంచి పోటీ చేస్తారు? ఎమ్మెల్యేగానా, ఎంపీగానా? గతంలో పోటీ చేసిన రెండు నియోజకవర్గాలకు ఆయన ఎందుకు దూరంగా ఉంటున్నారు? ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలిచేందుకు ఆయన ఆసక్తిగా లేరా? లేదంటే మరేదైనా కారణం ఉందా? ఎన్నికల్లో పోటీపై పార్టీ అధినేతకు ఆ మాజీ మంత్రి ఏం చెప్పారు? అందుకు అధిష్టానం ఎలాంటి రిప్లై ఇచ్చింది? ఆ మధ్య కాలంలో ఓ టీడీపీ ఎంపీపై ఆరోపణలతో లైమ్ లైట్లోకి వచ్చిన మాజీ మంత్రి ఎవరు? మళ్లీ ఎందుకు కామయ్యారు?
నెల్లూరు జిల్లా అంటే రాజకీయ ఉద్దండలకు పెట్టింది పేరు. ఈ జిల్లాలో కొన్ని కుటుంబాలు దశాబ్దాలుగా రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పాయి. అలాంటి జిల్లాలో ఓ మామూలు కుటుంబం నుంచి వచ్చిన అనిల్ కుమార్ యాదవ్ రాష్ట్ర రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీతో ఆయనకు రాష్ట్ర స్థాయి నేతగా గుర్తింపు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత ఆయన ఆ పార్టీలో చేరారు. జగన్మోహన్ రెడ్డి 2014 ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్కు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు. ఆ ఎన్నికల్లో మొదటిసారి అక్కడి నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక 2014 ఎన్నికల్లో వైసీపీ ప్రతిపక్ష పార్టీగా అవతరించింది. అప్పటి ప్రతిపక్ష ఎమ్మెల్యేగా అనిల్ కుమార్ యాదవ్ ప్రభుత్వ వైఫల్యాలపై దూకుడుగా మాట్లాడేవారు. మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ ఆ దూకుడే ఆయనకు గుర్తింపు తీసుకొచ్చింది. 2019 ఎన్నికల్లోనూ నెల్లూరు సిటీ నుంచి రెండోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు అనిల్ కుమార్ యాదవ్. ఆయనకు జగన్ కేబినెట్లో తొలిసారి మంత్రి అయ్యే అవకాశం వచ్చింది. జిల్లాలో చాలామంది సీనియర్ నేతలు ఉన్నా వారిని పక్కన పెట్టి అనిల్ కుమార్కు మంత్రి పదవి కట్టబెట్టారు. అధినేత తీసుకున్న ఆ నిర్ణయం అనిల్కు రాజకీయ గుర్తింపు మరింత పెంచినా సొంత పార్టీలోనే శత్రువులను తయారు చేసింది. నెల్లూరు జిల్లా పెద్దారెడ్లకు అనిల్ రాజకీయ శత్రువుగా మారారు. చివరకు సొంత బాబాయ్ రూప్ కుమార్ సైతం వ్యతిరేకంగా మారారు. 2024 ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి టికెట్ల కేటాయింపు విషయంలో సామాజిక సమీకరణలకు పెద్దపీట వేశారు. అందులో భాగంగా అనిల్ కుమార్కు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే స్థానానికి బదులు నరసరావుపేట ఎంపీ సీటు కేటాయించారు. నరసరావుపేట పార్లమెంటు పరిధిలో యాదవ్ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువగా ఉండడంతో అక్కడి నుంచి ఆయన్ను బరిలో నిలిపారు. ఆ నియోజకవర్గం తనకు కొత్తదైనా ఆ జిల్లాలతో సంబంధం లేకపోయినా జగన్ మాట కాదనలేక అక్కడి నుంచి పోటీ చేశారు. ఆ ఎన్నికలో టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు చేతిలో ఆయన ఓడిపోయారు. ఆ తర్వాత ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు అనిల్ కుమార్ యాదవ్. తాను రెండుసార్లు గెలిచిన నెల్లూరు సిటీ అసెంబ్లీ, గత ఎన్నికల్లో పోటీ చేసిన నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గాలకు దూరంగానే ఉంటున్నారు. దీంతో అనిల్ కుమార్ యాదవ్ వచ్చే ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది క్లారిటీ లేదు.
కొద్ది రోజులుగా నెల్లూరు టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తీరుపై మండిపడుతున్నారు అనిల్ కుమార్. వేమిరెడ్డి అవినీతిపై ప్రశ్నిస్తూ మళ్లీ ఫామ్లోకి వచ్చినట్లు కనిపించారు. అక్రమ మైనింగ్కు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఎంపీ వేమిరెడ్డి కూడా మైనింగ్ వ్యాపారానికి స్వస్తి పలుకుతున్నట్లు ప్రకటించారు. దీంతో నెల్లూరు సిటీ అసెంబ్లీ బాధ్యతలు తీసుకుంటారంటూ ఆయన అభిమానులు తెగ సంబరపడ్డారు. కానీ అనిల్ మళ్లీ సైలెంట్ అయ్యారు. ప్రస్తుతానికి తాను ఏ నియోజకవర్గ బాధ్యతలు తీసుకోలేనని, తనకు కొంత సమయం కావాలని ఆయన అధిష్టానాన్ని కోరినట్లు ఫ్యాన్ పార్టీలో ప్రచారం జరుగుతోంది. జగన్ కేబినెట్లో మంత్రులుగా పనిచేసిన నేతలు మళ్లీ తమ నియోజకవర్గాల్లో యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఒక అనిల్ కుమార్ యాదవ్ మాత్రం ఏ నియోజకవర్గం బాధ్యతలు తీసుకోవడం లేదు. దీంతో ఆయన మనసులో ఏముందో తెలియడం లేదని, వచ్చే ఎన్నికల్లో అసలు పోటీ చేస్తారా లేదా అంటూ చర్చించుకుంటున్నారు సింహపురి వాసులు.